వైసీపీ పాలకుల నిర్వాకం వల్లనే రాష్ట్రంలోని మెడిసిన్ విద్యార్థులు తీవ్రంగా నష్టపోయారని సత్యసాయి జిల్లా కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ఆరోపించారు. విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా సీఎం చంద్రబాబు పీపీపీ విధానం తీసుకొస్తే వైసీపీ నాయకులు దానికి రాద్ధాంతం చేస్తున్నారని ఎమ్మెల్యే ఆరోపించారు. మద్యంపై మాట్లాడే నైతిక విలువలు వైసీపీకి ఉన్నాయా అని వెంకటప్రసాద్ ప్రశ్నించారు. నకిలీ మద్యంపై చంద్రబాబు తక్షణమే స్పందించి చర్యలు తీసుకున్నారని ఎమ్మెల్యే చెప్పారు. కరోనా సమయంలో ఉపాధ్యాయులను సైతం క్యూలో నిలబెట్టి మద్యం అమ్మకాలు చేసిన ఘనత జగన్ ప్రభుత్వానికే దక్కిందని ఎద్దేవా చేశారు.
ప్రభుత్వం తరపున ఐదు సంవత్సరాలు మెడికల్ కాలేజ్ తెచ్చినా అని ఐదు సంవత్సరాల కాలం పూర్తి చేసుకున్నాను. ఈ రోజున రాష్ట్రం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిలో విద్యార్థులకు అన్యాయం జరగకూడదు, ఎక్కువ మంది విద్యార్థులకు వైద్య విద్య సదుపాయం కల్పించాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారు. నిబద్ధత ఏమంటే, ఒక తప్పు జరిగిందని తెలుస్తూనే వెను వెంటనే జయచంద్రారెడ్డి అని గత ఎన్నికల్లో పోటీ చేసినటువంటి వ్యక్తితో సహా జనార్దన్ రావు అనే ఒక తెలుగుదేశం పార్టీ సానుభూతి సానుభూతి పరుడితో సహా ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళనేది ఆలోచన చేయకుండా పార్టీ నుంచి సస్పెండ్ చేయడము, కేసు రిజిస్టర్ చేయడము, క్రిమినల్ కేసులు పెట్టడం జరిగింది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తాను, మీరు మద్యపాన నిషేధం చేస్తామనేది వాస్తవమా కాదా? ముఖ్యమంత్రి కాకముందు ఎన్నికల సందర్భంగా మాట తప్పను మడమ తప్పను, ఎన్నికల హామీలు నెరవేర్చాలా అని చెప్పేసి ఈ రోజున మీరు ఒక రచ్చబండ ఏదో పెడతాన్నారు. రచ్చబండలో కూడా ప్రజలకు మేము కూడా కౌంటర్గా ప్రతి రచ్చబండ దగ్గర పోయేసి మళ్ళీ మీటింగ్ పెట్టే కార్యక్రమాలు కూడా చేస్తాం. అది రాష్ట్ర వ్యాప్తంగా చేస్తారో లేదు కానీ కదిరి నియోజకవర్గంలో ఖచ్చితంగా చేస్తాం. సమాధానం చెప్తాం వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకి. మద్యపాన నిషేధం చేస్తా అన్నటువంటి మీరు మద్యపాన నిషేధం చేయకపోగా ఉపాధ్యాయులు కూడా కరోనా టైంలో క్యూ లైన్లు మెయింటైన్ చేసి పెట్టి మరీ మద్యపాన వ్యాపారం చేసింది వాస్తవమా కాదా? మీరు ప్రభుత్వం తరపున ఐదు సంవత్సరాలు